Welcome to Vision5TV. బెంగళూరులో ఆదివారం అర్ధరాత్రి జరిగిన రేవ్ పార్టీ ఘటన ఇప్పుడు టాలీవుడ్ను కుదిపేస్తుంది. తెలుగు రాష్ట్రాల నుంచి 100కు పైగా మెంబర్స్ ఆ పార్టీలో పాల్గొన్నారని సమాచారం. ఇక వీరందరూ ఇప్పుడు బెంగళూరు పోలీసుల అదుపులో ఉన్నారని సమాచారం. ఈ లిస్టులో చాలామంది పేర్లు బయటకు వస్తున్నాయి. కన్నడ మీడియా సమాచారం ప్రకారం నటి హేమ కూడా అదుపులో ఉన్నారని సమాచారం. ఇక బయటకు వచ్చిన వీడియోలను బట్టి కొంతమందిని అంచనా వేస్తున్నారు. ఈ వీడియోల్లో కనిపించే వ్యక్తులు పోలికలను బట్టి కొంతమంది జానీ మాస్టర్ అని, ఇంకొంతమంది శ్రీకాంత్ అని వార్తలు రాసేస్తున్నారు. ఇలా తన పేరు వార్తల్లోకి రావడంతో వెంటనే శ్రీకాంత్ స్పందించారు. ఇంట్లోనే ఉన్నానంటూ ఈ వీడియోలు కూడా చూపించాడు. తను హైదరాబాద్లోనే ఉన్నానని, బెంగళూరు రేవ్ పార్టీలకు వెళ్ళలేదని, చూస్తున్నారుగా ఇదే నా ఇల్లు అంటూ ఫుల్ క్లారిటీ ఇచ్చేశాడు. ఈ మేరకు ఆయన వదిలిన వీడియోలు తాను హైదరాబాద్లోనే తన ఇంట్లోనే ఉన్నానని అన్నాడు. బెంగళూరులో రేవ్ పార్టీకి తాను వెళ్ళినట్టు పోలీసులు అరెస్ట్ చేసినట్లు ఫోన్ కాల్స్ వచ్చాయని తెలిపాడు. ఇక ఆ వీడియో క్లిప్స్ చూశానని కొంతమంది మీడియా మిత్రులు ఫోన్ చేసి క్లారిటీ తీసుకోవడంతో తనకు సంబంధించిన వార్తలను వారు రాయలేదని అన్నాడు. కొన్నింటిలో తాను బెంగళూరులోనే రేవ్ పార్టీలకు వెళ్ళలేదని వార్తలు వచ్చాయని పేర్కొన్నాడు. ఈ న్యూస్ చూసి కుటుంబ సభ్యులందరూ నవ్వుకున్నామని చెప్పుకున్నాడు. మొన్నేమో భార్యతో విడాకులు ఇప్పించేశారు, ఇప్పుడేమో రేవ్ పార్టీకి వెళ్ళానని అంటున్నారు. మీడియా మీద సెటైర్లు వేశాడు. అయితే ఈ రేవ్ పార్టీలో వార్తలు రాసిన వాళ్ళు తొందరపడడం తప్పులేదనిపించిందంట. ఎందుకంటే రేవ్ పార్టీలో దొరికిన అతనెవరో కానీ కొంచెం అతనిలాగే ఉన్నాడని, అతడి కాస్త గెడ్డం ఉందని, ముఖం కవర్ చేసుకున్నాడని చెప్పుకొచ్చాడు. ఆ వ్యక్తిని చూసి తానే షాక్ అయ్యానని తెలిపాడు. దయచేసి తాను రేవ్ పార్టీకి వెళ్ళలేనని వార్తలు ఎవరూ నమ్మొద్దని తెలిపాడు. ఎందుకంటే రేవ్ పార్టీలకు పబ్స్కు వెళ్ళే వ్యక్తిని కానని, ఎప్పుడైనా బర్త్డే పార్టీలకు వెళ్తే కొంతసేపు అక్కడే ఉండి వచ్చేస్తానని చెప్పుకొచ్చాడు. రేవ్ పార్టీ ఎలా ఉంటుందో కూడా తనకు తెలియదన్నాడు. ఈ రేవ్ పార్టీతో నాకు సంబంధం లేదు. హేమ, శ్రీకాంత్ ఇలా క్లారిటీ వీడియోను వదిలి ఇంటిని చూపించాడు. కానీ హేమ వదిలిన వీడియోలు మాత్రం ఎన్నో అనుమానాలకు తెరలెత్తుతున్నాయి. హేమ అక్కడ ఫామ్ హౌస్లోనే ఉండి మరీ వీడియోలు రిలీజ్ చేశారని కొంతమంది అంటున్నారు. హేమ మాత్రం ఇప్పుడు బెంగళూరు పోలీసుల అదుపులో ఉన్నట్టు సమాచారం.